నమస్కారం. నా పేరు ఎన్న మౌనిక మధుకర్ రెడ్డి. మన గ్రామ పంచాయతీ కొసనూరుపల్లె తరపున సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. పెద్దలు, మహిళలు, అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు అందరూ ఒక అవకాశం ఇవ్వగలరని కోరుతున్నాను. అందరికీ నమస్కారం.
నమస్కారం. మా పేరు మౌనిక మధుకర్ రెడ్డి. ఈరోజు కొస్నూర్పల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు వేయడం జరిగింది. నేను ప్రజల ముందుకు తీసుకువచ్చే అంశాలు ఏమిటంటే, ముఖ్యంగా నేను గత ప్రజాపాలన భాగంగా పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ఆశీర్వాదంతో మేము ముందుకు వస్తున్నాను. గత 2 సంవత్సరాల నుండి నాకు ఎలాంటి పదవి లేకపోయినా కానీ మొట్టమొదటగా విద్యార్థులకు అవసరమని తెలిసి మోడల్ స్కూల్ బస్సు ఇక్కడికి తెప్పించడం జరిగింది. రోజు పిల్లలు జైన అంటే 3 కిలోమీటర్ల దూరం ఎండనక వాననక చీకటనక రేకనక పొద్దున సాయంత్రం అక్కడికి వెళ్ళి ఎక్కించి తీసుకురావడం జరిగింది. వాళ్ళ కష్టాన్ని పరిశీలించి మొట్టమొదటగా రాష్ట్ర మంత్రివర్యులు గారితో మాట్లాడి మోడల్ స్కూల్ బస్సు వేయించడం జరిగింది. అంతేకాకుండా ఎన్నో గత 10 సంవత్సరాల నుండి సమస్యను పరిష్కారం చేయని గాదెపల్లి 274 సర్వే నెంబరు భూ సమస్యను గెలిచిన 1 మంత్ లోపట్నే భూముల మీదకే మంత్రి గారిని తీసుకొచ్చి దాన్ని ఒక త్రోవలోకి తీసుకురావడం జరిగింది. గత పాలకులు 10 సంవత్సరములు ముంగట మంత్రి ఇక్కడ స్థానికంగా సర్పంచ్ ఉండి కూడా చేయలేని పనులు ఈ 2 ఏళ్ల లోపలే చేసినాం. అంతేకాకుండా చిన్న విలేజ్ మాది, ధర్మపురి మండలంలోనే చిన్న విలేజ్ అయినా కానీ మేము 15 ఇండ్లు ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు తీసుకురావడం జరిగింది. ఇంకా 4 ఇండ్లు పోస్టింగ్ పేపర్లు వచ్చి ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి దాన్ని బయటకు రాలేదు. రేపు పొద్దున మీరు ఒక్క అవకాశం నాకు ఇస్తే, ఒక్కటే అవకాశం ఇస్తే ఫస్ట్ సెకండ్ విడతల 30 ఇండ్లు ఒక్కటేసారి తీసుకొచ్చి మీ ముందు ఉంటానని చెప్తున్నాను. అంతేకాకుండా ఇంకా 18 లక్షలతో సీసీ రోడ్లు ఇప్పటికే నిర్మించడం జరిగింది. మరియు పాఠశాలలో మరుగుదొడ్లు మరియు కిచెన్ సౌకర్యం లేదంటే అవిటికి 15 లక్షలతోని అవిటి పనులు చేయించడం జరిగింది. అంతేకాకుండా రేపు హనుమాన్ టెంపుల్ వద్ద ఎస్ఆర్ఎస్పి కెనాల్పై అక్కడ రామాలయం కళ్యాణం జరుగుతున్నప్పుడు చాలా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి దానిని గెలిచిన వెంటనే మంత్రి గారితో మాట్లాడి దానిని కూడా పూర్తి చేయించే బాధ్యత నాదిగా. అంతేకాకుండా మేము ధర్మపురి మండలంలో ఇది కొసనూరుపల్లె గ్రామం మాది. ఇక్కడ ముఖ్యంగా సాగునీటి సమస్య చాలా బాగా ఉంటుంది, రోళ్ళవాగు కింద ఉంటుంది. మేము చివరిగా ఉన్న మాకు నీళ్ళ సమస్య పెద్దగా ఉంది. అదేవిధంగా ఇక్కడ జైనాల లిఫ్ట్ ఉంది. ఆ లిఫ్ట్ని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించే బాధ్యత నా వంతుగా నేను కృషి చేస్తాను. అంతేకాకుండా రైతుల పక్షపాతిగా, రైతుల పక్షాన నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. అంతేకాదు, ముఖ్యంగా ఎస్టీలకు చాలా అన్యాయం జరిగింది ధరణి వచ్చినప్పుడు. వాళ్ళ తాతల తండ్రుల నాటి పేర్లు ఒక్కళ్ళు కూడా మోకా మీద లేరు. రైతు బంధు డబ్బులకు నోసుకోలేదు, వాళ్ళు లోన్లకు నోసుకోలేదు. గత పాలకులు వాళ్ళ నిర్లక్ష్యంగా వదిలేసిండ్రు. వాళ్ళని అందరికీ ఒక్క 6 నెలల లోపటనే వాళ్ళందరి భూ సమస్యను పరిష్కారం చేసే బాధ్యత నాదిగా చెప్తున్నాను. అంతేకాకుండా ఒక్క అవకాశం ఇవ్వండి, మార్పు చేయండి. గత వ్యక్తికి 10 సంవత్సరాల నుంచి ఏం చేసిండో ఒక్క 5 సంవత్సరాలు నాకు అవకాశం ఇవ్వండి. పాలన అంటే ఎట్లా ఉండాలో చేసి చూపిస్తాం. పాలన అంటే రాజకీయ నాయకులుగా సేవకునిగా సేవ చేస్తాను. ఒక సర్పంచి అంటే సేవకుడు, జీతగాడు. 7,500 జీతం తీసుకునే ప్రతి నెల జీతగాడులానే పనిచేస్తాను. ప్రతి ఒక్కరి ఫోను కాలుకు స్పందించి సమస్య ఎక్కడ ఉంటే అక్కడ క్షణాలలో వాలిపోతానండి. మీ ముందుకు వస్తున్నాను. ఒకే ఒక అవకాశం ఇవ్వండి, మార్పు చేయండి. యువతకు ముఖ్యంగా మోడల్ స్కూల్ బస్సు అనేది చరిత్ర. గతంలో కొప్పుల ఈశ్వరు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడి మహిళలు అడిగిర్రు, సార్ మాకు బస్ కావాలి అంటే, అమ్మా బస్సు మనం ఉన్న దగ్గరికి రాదు, మనమే బస్సు దగ్గరికి పోయాలని, పోయి ఎక్కాలని స్వయంగా అన్నారు. అప్పుడు వీళ్ళు ఇక్కడ సర్పంచులు, అక్కడ మంత్రులు. నాకు ఇప్పటి వరకు ఎలాంటి పదవి లేదు. అయినా కానీ 2 సంవత్సరాల నుంచి ఎల్ఓసీలు కానీ పార్టీలకు అతీతంగా ఎల్ఓసీలు వేయించి ఇచ్చినాము, సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినాము. ప్రతిదీ ఇందిరమ్మ ఇళ్లల్లో కూడా పార్టీలకు అతీతంగా ఎవరైతే బీదస్తులో వాళ్లకు మాత్రమే అవకాశం ఇచ్చినాం. మా పార్టీ వాళ్ళని పక్కకెట్టాం. మనం ఇంకా టైం ఉంది, వేరే సెకండ్ విడతలో తీసుకుందామని వాళ్ళందరూ నొప్పించి పార్టీలకు అతీతంగా అందరికి ఇల్లు ఇచ్చినాము. అర్హులందరికీ ఏ పార్టీలకు మళ్ళీ గెలిచిన తర్వాత కూడా ప్రతి వార్డు మీద ఒక కమిటీ వేసి, తాగునీటి సమస్య మీద ఒక కమిటీ, ప్రతి దాని మీద ఒక కమిటీ లెక్క ఇచ్చి వార్డు మెంబర్లకు సర్వాధికారాలు ఇచ్చే బాధ్యత తీసుకుంటాను. ఒక్క అవకాశం ఇవ్వండి, మార్పు చేయండి దయచేసి. మీ ముందుకు వస్తున్నాను. మధుకర్ రెడ్డి, మౌనిక.